Hi friends, welcome to BinVi Mom Recipes. పిల్లలకి హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి కదండి, స్నాక్స్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు కదా. అయితే రెండే కప్పుల శనగపిండితో ఈజీగా టేస్టీగా sannakarappusa ఇంట్లోనే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అయితే ఆ సింపుల్ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ పైన జల్లెడ పెట్టుకొని 2 కప్పుల శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా జల్లించిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ బియ్యపిండిని కూడా యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా బియ్యపిండి యాడ్ చేయడం వలన మనం చేసుకునే sannakarappusa ఆయిల్ పీల్చకుండా వస్తుంది. ఈ విధంగా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత ఈ పిండిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము, 4 స్పూన్ల ఆయిలు, వేడి నీళ్ళను వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన వేడి నీళ్ళను మాత్రమే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా వేడి నీళ్ళు వేయడం వల్ల మనం చేసే sannakarappusa చాలా crispy గా వస్తుంది. ఈ విధంగా పిండిని చేత్తో ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత జంతికల పావుకి చాలా చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని యాడ్ చేసుకోవాలి. ఈ sannakarappusa మనం పిండి కలిపిన వెంటనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పిండి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని కడాయిలోకి సన్నకార పూసలాగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కడాయి మొత్తం వేసేసుకోండి. ఒక్కసారిగా కడాయి మొత్తం వేసేస్తే చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఒక సైడు కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని crispy గా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఫ్రై అవ్వడం కూడా చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం అయితే తీసుకోదు. చాలా సింపుల్గా చేసుకునేది కాబట్టి మీరు కూడా ఇలాగా ట్రై చేసేయండి. చూసారు కదా, ఇలా మంచి కలర్లోకి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా సన్నకార పూసలాగా ఒత్తుకోవాలి. చూసారు కదండి, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత కొంచెం బబుల్స్ లాగా ఆగిపోతాయి. అప్పుడు రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని crispy గా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. ఈ సన్నకార పూసలో కరివేపాకును కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వేయించిన కరివేపాకుని సన్నకార పూసలో చక్కగా చేత్తో పౌడర్ లాగా చేసుకొని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే sannakarappusa రెడీ. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా స్వీట్ షాప్లో కొన్నట్టే వస్తుందండి. చక్కగా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.